బ్రహ్మ విష్ణు సురాధీశ సేవ్యపాద సరోరుహం పరాత్పరతరం దేవం నీలకంఠమహం భజే. కల్పాంతమైన తరువాత పునఃసృష్టికి ప్రారంభమైన స్థితిలో మహావిష్ణు నాభీకమలము నుండి ఉద్భవించిన బ్రహ్మ తనకు తానే స్వయంభువునిగా, మహావిష్ణువు తన తరువాతి వానిగా భావించినాడు. నేను బ్రహ్మమును అంటే నేను బ్రహ్మమును, నేను అధికుడను అంటే నేను అధికుడను అని తీవ్ర వాదోపవాదం బయలుదేరింది. వారి వాదోపవాదం రేగుతున్న సంక్షోభానికి భయంతో దేవతలు పరమేశ్వరుని శరణు కోరినారు. అప్పుడు పరమేశ్వరుడు ఒక అగ్నిజ్యోతి స్తంభంగా వారి మధ్య ఆవిర్భవించినాడు. ఆశ్చర్యపోయిన బ్రహ్మ విష్ణువులు ఆ జ్యోతిస్తంభము తుది మొదలు తెలుసుకోవాలని మహావిష్ణువు అది కనుక్కోవడానికి వరాహ రూపాన్ని ధరించి భూమిని తవ్వుకుంటూ వెళ్లారు. బ్రహ్మదేవుడు హంసవాహనమెక్కి దాని చివర కనుక్కునేందుకు వెళ్లారు. కానీ ఇరువురికి ఆద్యంతాలు గ్రహించేందుకు సాధ్యం కాలేదు. దాంతో శ్రీమన్నారాయణుడు ఎంత వెళ్ళినా ఈ జ్యోతిస్తంభం మొదలు కనపడ్డం లేదు అనుకుని తన ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఓటమి అంగీకరించలేని బ్రహ్మగారు పైకి వెదురుతూ ఉంటే ఒక కేతకీ పుష్పం అంటే మొగలి పువ్వు పైనుండి కిందికి రాలుతూ ఉంటే నీవు ఎక్కడి నుండి వస్తూ ఉన్నావు అని అడిగినాడు. నేను పరమేశ్వరుని శిఖ నుండి జారి కొన్ని సంవత్సరాల నుండి క్రిందికి పడుతూనే ఉన్నాను అని చెప్పింది. దానికి ఆశ్చర్యపోయిన బ్రహ్మగారు, మరి నాకు ఆ స్తంభం పై చివర ఎప్పటికి కనబడుతుంది? అయితే నాకు ఒక ఉపకారం చెయ్యి అని అడిగినాడు. క్రిందికి వెళ్ళిన తర్వాత శ్రీమన్నారాయణమూర్తి ఉంటారు, నేను ఆ పైభాగం చూశానని సాక్ష్యం చెప్తావా అని అడిగినాడు. సృష్టికర్త అనే గౌరవంతో సరే అనింది ఆ మొగలి పువ్వు. శివపురాణంలో లేదు, కానీ ఇతర పురాణంలో చెప్పబడింది ఏమిటంటే అక్కడే ఒక ఆవు కూడా కనిపించింది. బ్రహ్మగారు ఆ ఆవును నీవెక్కడి నుండి వస్తూ ఉన్నావు అని అడిగితే, తాను ఆవు పాలతో అభిషేకం చేసి వస్తూ ఉన్నాను, పైనుండి ఎప్పటి నుండో దిగుతూ ఉన్నాను అని చెప్పింది. అయితే నీవు కూడా నా పైభాగం చూశానని సాక్ష్యం చెప్తావా అని అడగ్గా కాదనలేక సరే అనింది గోవు. మొగలి పువ్వు ఆవు ఇరువురితో కలిసి క్రిందికొచ్చాడు బ్రహ్మదేవుడు. జ్యోతిస్తంభము యొక్క అంత్యాన్ని నేను చూచి వచ్చానని అబద్ధం చెప్పి దానికి కూటసాక్ష్యం వీరిరువురే అని చెప్పినాడు. కేతకీ పుష్పం చూశానని చెప్పింది. ఆవు ముఖంతో అవునని తలూపి తోకతో కాదని తోక ఊపింది. ఇప్పుడు నిర్గుణ నిరాకార జ్యోతిస్తంభంగా ఉన్న పరమాత్మ సాకారాన్ని పొంది పంచముఖ రూపంతో సాక్షాత్కరించినాడు. అసత్యమాడిన బ్రహ్మదేవుని ఐదు ముఖాలలో ఉన్న ఒకదానిని కాలభైరవ రూపంలో ఎడమ చేతి వేళ్లతో గిల్లేసినాడు. అప్పటి నుండి ఐదు ముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడు నాటి నుండి చతుర్ముఖుడైనాడు.
ఇక బ్రహ్మదేవునితో నీకు భూమి యందు పూజార్హత లేకుండుగాక అని శపించినాడు. అబద్ధమాడిన మొగలి పువ్వు ఎంత సువాసనాభరితమైన నా పూజలో వాడబడకుండుగాక అని శపించినాడు. ఇక ఆవును చూచి గోమాతవైన నీకు కూడా పూజలుండవు అని శాపవాక్కు విడిచిపెట్టాడు. అహంకారం తొలగి శరణాగతుడైనటువంటి బ్రహ్మదేవునితో నీకు ప్రత్యక్ష పూజలు దేవాలయాలు లేకపోయినా అన్ని వైదిక విధులలో బ్రహ్మస్థానమున ఆవాహనం పొంది గౌరవింపబడతావు అని ఆశీర్వదించినాడు. శివపూజకు పనికిరాని పువ్వుగా నా బ్రతుకింతేనా అని బాధపడుతున్న మొగలి పువ్వుతో ప్రత్యక్షంగా నా పూజలో లేకున్నా నా భక్తులైనటువంటి వారు నిన్ను ధరించినా, నా ప్రాంగణాన్ని మొగలి పువ్వులతో అలంకరించినా నేను ప్రీతి పొందుతాను అని కేతకీ పుష్పాన్ని అనుగ్రహించినాడు. ఇక ఆవుతో ముఖముతో అవునని తలూపినందువల్ల నీకు శిరోభాగములో ఎప్పటికీ పూజ ఉండదు. అవునని తోక ఊపిన తోక భాగానికి అంటే పృష్ఠభాగానికే సమస్త పూజలన్నీ ఉంటాయని వరాన్ని అనుగ్రహించినాడు పరమేశ్వరుడు. శ్రీ మహావిష్ణువు అబద్ధం చెప్పకుండా నేను చూడలేదు అని చెప్పారు కాబట్టి సంతోషించి నాతో సమానంగా ఆయనకు దేవాలయాలు వైభవోపేతంగా పూజలు ఉత్సవాలు జరుగుతాయని అనుగ్రహించినారు. అప్పుడే బ్రహ్మ మురారులిద్దరూ కూడా ఆ స్వామిని ప్రార్థన చేసినారు. బ్రహ్మమురారి సురార్చిత లింగం. వారిరువురిని చూచి శివుడు తత్వోపదేశం చేసి నిజానికి ఒకే తత్వం హరిహర బ్రహ్మలుగా వ్యక్తమైందని, పరిమిత దృష్టిని విడిచి చూస్తే అనంతమైన ఏకత్వమే సత్యంగా తెలుస్తుందని, ఆ పరమసత్యాన్ని సాక్షాత్కరింపచేయడమే ఈ అగ్నిలింగావిర్భావమని ఆంతర్యాన్ని బోధించినాడు. బ్రహ్మ విష్ణువుల మధ్య స్తంభాకారంగా ఆవిర్భవించిన రోజు మార్గశీర్ష ఆరుద్రా నక్షత్రం. వారిచే మొదటిగా పూజ పొందినటువంటి దినం మాఘమాస బహుళ చతుర్దశి. ఇదే మహాశివరాత్రి. యత్పునః స్తంభరూపేణ స్వావిరాసమహం పురా సకాలో మార్గశీర్షేతు స్యాదార్ద్రారుక్షమర్భకే తుష్టోహ మధ్యవాం వత్సౌ పూజయాస్మిన్ అస్మిన్ దినే శివరాత్రి ఇది విఖ్యాత తిథిరేష మమ ప్రియ. మహాశివరాత్రి నాడు ఆవిర్భవించిన ఈ అగ్నిస్తంభానికి రుద్రం ఇలా ప్రార్థనా శ్లోకం చెప్పింది. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతైః అస్తోకా ప్లుతమేకమేశమనిసం రుద్రానువాకాంజపన్ ధ్యాయే తీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్ధాః కలిత శశికళాశ్చండ కోదండహస్తాః.
పాతాళము నుండి ఆకాశంపై వరకు వ్యాపించినటువంటి ఆ జ్యోతిర్లింగాన్ని మహాశివరాత్రి నాడు అభిషేకించి, ఉపవసించి, జాగరణ చేసి భక్తితో ఆ స్వామిని పూజిస్తే శివానుగ్రహం తప్పక కలుగుతుంది. సంవత్సరంలో చేసిన శివ పూజా ఫలం మహాశివరాత్రి నాడు చేస్తే ఆ యొక్క పరమ ఫలితాన్ని పరమేశ్వరుడు అనుగ్రహిస్తారు. కనుక సర్వులు మహాశివరాత్రి వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహాన్ని పొందెదురుగాక. హర హర మహాదేవ.